హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. సాటర్డే ఈరోజు సాటర్డే ఒక మోటివేషనల్ స్టోరీ మన ఛానల్లో రోజు పెడతాను, వినండి. ఈరోజు సాటర్డే మోటివేషన్ కోసం మీకు ఒక స్టోరీ చెప్తాను, అది వినండి. యాక్చువల్గా ఇది రియల్గా జరిగిన విషయం అన్నమాట. ఇది విని మీరు కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోండి. వీడియో చివరి వరకు వినండి, కథ అంతా వింటేనే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. నార్మల్గా మన ఈ లైఫ్ అందరి జీవితం ఒకేలా ఉండదు. కొందరికి జీవితంలో అన్నీ ఈజీగా లభిస్తాయి, మరి కొందరికి ఏది సులభంగా అంత ఈజీగా లభించదు. కానీ అనుకునే లక్ష్యం మనం సాధించాలనే గొప్ప సంకల్పం స్ట్రాంగ్గా ఉంటే చాలా రోజులు ఒకవేళ ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉండాల్సి రావచ్చు. మనం అనుకున్నా కూడా బాగా ఉండాలి అని అనుకున్నా కూడా ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉండాల్సి రావచ్చు. టైం అది చెప్పలేము, ఏ టైం ఎలా వస్తుందో. అప్పుడు ఆ టైంలో ఏమంటారంటే నీ పక్కన ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా కానీ ఏమంటారు, నువ్వు వేస్ట్, ఎందుకు పనికిరావు అని అంటూ ఉంటారు. ఇంకేమి ఇంత రోజులు ఖాళీగా ఉన్నావు, ఇప్పటికైనా ఏదైనా ఉద్యోగం చూసుకో అని సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ నువ్వు ఖాళీగా ఉన్నంత మాత్రాన నీ జీవితం ఖాళీ అయిపోయినట్లు కాదు. కొన్ని గొప్ప గొప్ప విషయాలకు కూడా రావాలి అంటే సమయం పడుతుంది. ఆ సమయం కోసం మనం వేచి చూడాలి. ఏదైనా సరే మన కాలం గడిచే కొద్దీ మనకి ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి అన్న పాజిటివ్ థింకింగ్తో ఉంటే ఏ రోజుకైనా మనం బాగుంటాము. కొన్ని కొన్ని విషయాలు గొప్పగా జరగాలంటే కొంత టైం పడుతుంది. ఆ టైం కోసం మనం వేచి ఉండాలి. కొన్నిసార్లు మనం ఖాళీగా ఉండడం కూడా మంచిదే అండి. ఖాళీగా ఉన్నావని ఎవరైనా అంటూ ఉంటే దాన్ని లైట్ తీసుకోండి. మీరు ఒక ఏదైనా సరే సాధించాలనే పట్టుదలతో ఉండండి. ఏదైనా ఒక రోజుకి ఖచ్చితంగా సాధించేస్తారు. ఇలాంటి టైంలో ఎవరైతే నిన్ను అర్థం చేసుకుంటారో వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. వాళ్ళ మోటివేషన్, వాళ్ళ పాజిటివిటీ మీకు జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళడానికి పనికొస్తుంది. జీవితం అంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అది నీకు మాత్రమే తెలుస్తుంది. నీ జీవితం నీకంటే బాగా ఎవరికి తెలియదు. పక్కన వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దండి. ఈరోజు ఏ పని లేకుండా ఉండొచ్చేమో, కానీ నీకంటూ ఒక సమయం వచ్చిన తర్వాత నువ్వు ఎంతో మందికి పని కల్పించే పొజిషన్లో ఉండొచ్చు. ఆ టైం నీకు రావచ్చు. అలా పాజిటివ్గా ఆలోచించి ముందుకెళ్ళండి. ఈరోజు నీకు ఉచిత సలహాలు ఇచ్చిన వాళ్ళే రేపటి నీ ఎదుగుదలను చూసి దండాలు కూడా పెట్టొచ్చు. చెప్పలేము ఎవరి టైం ఎలా వస్తుందో. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని అలా మాటలు అనకూడదు. మనం పొద్దున నుంచి సాయంత్రం వరకు గొడ్డు చాకరీ చేసేవారికి ఎన్నో కథలు ఉంటాయి. వాళ్ళకి ఎవరికి తెలుసు ఎవరున్నా. కానీ మనము ఒక ఫస్ట్ పొజిషన్లో మనం ఒక గెలుపొందిన వాళ్ళగా నిలబడాలి అని అంటే మనం ఇష్టంగా పనిచేయాలి, మనకి ఇష్టమైన పని చేయాలి. మనకి ఇష్టమైన దాంట్లోనే మనం కష్టపడినామంటే ఖచ్చితంగా ఒక గొప్ప పొజిషన్లోకి వెళ్తాము. అది ఏదైనా కావచ్చు. మీ జీవితం గురించి మీరే ఆలోచించుకోండి. వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని ఎవరి గురించి పట్టించుకోవద్దండి. దీని గురించి నేను నాకు తెలిసిన ఒక చిన్న సంఘటన చెప్తాను, వినండి.
ఒకతను చాలా గొప్పగా జీవించాలి, బాగా గొప్పవాడిగా ఉండాలి అని కలలు కంటా ఉంటాడనమాట. కానీ కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల అతను ఉద్యోగంలో చేరాల్సి వస్తుంది. కాబట్టి ఆ కుటుంబ పరిస్థితుల వల్ల అతను ఉద్యోగంలో చేరతాడు. కొన్నాళ్ళు పనిచేసినా అతనికి ఆ ఉద్యోగం వేరే వాళ్ళ కింద పనిచేస్తూ అలా తక్కువ జీతంతో అతనికి ఏమాత్రం సాటిస్ఫాక్షన్ ఉండదు, అసలు సంతృప్తిగానే ఉండదు, కొంచెం కూడా తృప్తి ఉండదు. అప్పుడు లాస్ట్కి ఆ ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండిపోతాడు, ఇంటికే పరిమితం అయిపోతాడు. ఇంకా చూసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఈ కలికాలంలో మనకు తెలిసిందే కదండి, ఎవరైనా ఖాళీగా ఉన్నారంటే వాళ్ళని ఏదో ఒకటి అందామా అని చూస్తూ ఉంటారు. అయినా సరే వాళ్ళందరూ చీదరించుకుంటా అన్ని మాటలు అంటానా సరే అతను అన్నిటినీ భరిస్తూ ఇంట్లోనే ఉంటాడు. చాలామంది ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నావు, ఏదైనా పని చూసుకోవచ్చు కదా, ఏమైనా చేయొచ్చు కదా, అలా చాలా మాటలు అంటూ ఉంటారు. కానీ అతను ఏదో సాధించాలనే తపన అతనిలో ఉంటుంది, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే, అలా మనందరికీ తెలిసిందే కదండి, కొన్ని రోజులకు కరోనా వచ్చింది. కరోనా వచ్చేసరికి లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చి చాలామందికి ఉద్యోగాలు పోయినాయి. ఎవరైతే అతన్ని హేళన చేసినారో, నువ్వు ఖాళీగా ఉండవు, ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, అది ఇది అని ఎన్ని మాటలు అన్నారో అలాంటి వాళ్ళే ఖాళీగా ఉండే టైం వచ్చేసింది. అలా కొంతకాలం అంతా అయిపోయిన తర్వాత అతనికి ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది. ఏంటంటే ఐడియా మాత్రం అతనిది, పెట్టుబడి మాత్రం మరొకరిది. అదేంటి అంటే ఆన్లైన్లో పాఠాలు చెప్పే ఓ చిన్న స్టార్టప్ కంపెనీ. లాక్డౌన్లో ఉండటం వల్ల అందరూ ఇళ్ళలోనే ఉండిపోయినారు కదా కరోనా వచ్చిన టైంలో. అందువల్ల ఆ ఆన్లైన్ పాఠాల వల్ల అతను బాగా పాపులర్ అయిపోయినారు. వాళ్ళ ఎడ్యుకేషన్ స్టార్టప్ చాలా పాపులర్ అయిపోయింది. సో బాగా బిజినెస్, బాగా లాభాలు వచ్చేది, అలా జరిగింది. అప్పుడు ఒక్కసారిగా ఖాళీగా ఉన్న అతను పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోయినాడు. ఖాళీగా ఎందుకుంటున్నావు, ఏదైనా చూసుకోవచ్చు కదా, అలా ఉచిత సలహాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఉద్యోగం కోల్పోయి ఏదో ఒక ఉద్యోగం ఇవ్వమని అతన్నే అడుగుతున్నారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, ఎవరిలో ఎలాంటి ప్రతిభ ఉంటుందో, అందుకని ఎవరిని తక్కువగా అంచనా వేయొద్దు. సమయం మారినప్పుడు ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఈ సామెత వినింటారు కదా. టైం చెప్పలేం ఎవరికి ఏ టైం ఎలా వస్తుందో, కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయొద్దండి. మీరు కూడా డీలా పడిపోవద్దండి, పాజిటివిటీతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు సాధిస్తారు. ఇదే అండి ఈ కథ వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంటుంది అంటే లైక్ చేయండి, లేదు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.